చూడండి, లాస్ట్ ఫైనల్గా కేక్ అయితే ఇలా రెడీ అయ్యింది. చూసారు?
బాగా కనపడుతుంది ఇక్కడికి.
అయ్యో వీళ్ళు తలకాయ తలకాయ తిడతారు స్వామి నాకు, నన్ను చేసుకొని వీళ్ళు చేయరు. చేత రాకంటే చెప్పాలి కానీ కానీ కోడి పక్కరిచ్చినట్టు పక్కరిస్తాను ఇద్దరు ఇల్లు. నాకు చదువు రాకపోయా, చదువు వచ్చిన వాళ్ళు చెప్పకపోయిరి.
కుకింగ్ అంటే పొయ్యితో పని లేకుండా, కుక్ చేసే బేక్ చేసే పని లేకుండా వంట అయితే రెడీ అయిపోతుంది కేకు. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే ఇలా ఉన్నాము. చూడండి, ఒక చిన్న సూపర్ మార్కెట్ అయితే పెట్టేసిన నా దగ్గరగా. ఎందుకోసము అంటే కూల్ కేక్ చేస్తున్నాను అనమాట. అవి ఎలా చేస్తాను, దానికి సంబంధించినటివి ఏమేమి నేను వేస్తున్నాను అనేది మీతో షేర్ చేసుకోవాలా అనిపించి చేస్తున్నా. ఇది న్యూ ఇయర్ స్పెషల్ అనమాట ఈ కేక్. ఇంతవరకు మన ఛానల్లో కానీ అసలు నేనే చెయ్యలేదనమాట. ఇది ఫస్ట్ టైం అయితే చేస్తున్నా. ఎలా చేస్తాను, దానికి కావాల్సింది ఏమేం కావాలి అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటా వచ్చేసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ రా దుర్గా, నేను ఎన్ని రకాల ఫ్రూట్స్ అయితే తీసుకున్నానో మీరు చూడొచ్చు ఇక్కడ. ఇది మ్యాంగో, స్ట్రాబెర్రీ, ఇవి కూడా బెర్రీసే, బెర్రీస్లో రకాలన్నమాట. రెడ్, బ్లాక్, ఇది బ్లాక్ చెర్రీ, అట్లా చిన్నవి. ఇవి డ్రాగన్ ఫ్రూటు, ఇంకా అక్కడ బనానా కూడా ఉంది, అది కూడా తీసుకో దుర్గా. అరటికాయ. మనకు ఎన్ని రకాల ఫ్రూట్స్ కావాలా అనుకుంటే ఇన్ని ఇన్ని అరటికాయలు వేయనండి, మీకు చూపించడానికి మాత్రమే. ఇవన్నీ ఫ్రూట్స్ అయితే తీసుకున్నా. అలానే క్రీమ్ కోసం క్రీమ్ కెరామెల్, కెరామెల్ కూడా తీసుకున్నా. ఇందులో ఈ కెరామెల్ క్రీము వేరే టేస్ట్, వేరే లెవెల్గా ఉంటుంది. అందుకని ఇవి అరబీ ఫుడ్ ఎక్కువగా అరబీ వాళ్ళు ప్రిపేర్ చేస్తారనమాట చాలా వరకు. ఇప్పుడు రమదాన్ వస్తుంది కదా, ప్రతి ఒక్కరు ఇట్లాంటి ఐటమ్స్ తప్పకుండా అయితే ట్రై చేస్తారు, చెయ్యాలి కూడా. రమదాన్ అంటేనే స్వీట్తో స్టార్ట్ అవుతుందన్నమాట ప్రతిరోజు. ఇది వచ్చేసి దీన్ని గేమర్ అంటారు. ఇది తేనెతో కలుపుకొని రొట్టె కానీ చపాతీ లెక్క కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే ఇది క్రీమ్కు వాడుతున్నా దీన్ని గేమర్. ఇది ప్రత్యేకించి ఇట్లాంటి కేకులకు మాత్రమే వాడతారనమాట, చాలా వరకు ఇది ఎక్కువగా వాడతారు. ఇంకా అలానే నేను చాక్లెట్ కూడా వాడుతున్నా. ఈ చాక్లెట్ అయితే తీసుకుంటున్నా, దీని పేరు నాకు తెలియదు కానీ మీరు చూసేసేయండి. ఈ చాక్లెట్ ఒకటి తీసుకున్నా.
కనిపించలే పేరు.
అది.
ఇదిగోండి, ఇది చాక్లెట్ అయితే. ఈ చాక్లెట్ కూడా చాలా టేస్ట్ ఉంటుంది, కాకపోతే షుగర్ ఎక్కువ ఉంటుంది. నేను షుగర్ ఉండేదాన్ని కాబట్టి చేస్తున్నా కదా అని చెప్పి నేను అంతా తినను, చేస్తున్నా మీకోసం, మీ అందరు కూడా చేసుకుంటారు. అలానే మనకు టూ ఫ్లేవర్స్లో అయితే కేక్, ఇది రెడీమేడ్ కేక్ అనమాట. ఆల్రెడీ ఇది కేక్ రెడీమేడ్ అయ్యి వచ్చి ఉంటుంది. అందులో నేను టూ ఫ్లేవర్స్ అయితే తీసుకున్నా, ఒకటి చాక్లెట్, ఒకటి వెనిలా, ఇది నిమ్మకాయ ఫ్లేవర్ ఉందన్నమాట. దీని మీద ఫోటో చూడండి. ఇవి రెండు రకాలైతే నేను తీసుకున్నాను అనమాట. ఇదిగోండి పేర్లు కూడా చూపిదురుగా. ఇలా దీన్ని ప్రాసెస్ మనము ఎలా చేస్తాము అనేది మొత్తం వీడియో లెంత్, ఒకవేళ లెంత్ అయినా కూడా చూడండి. అలానే బిస్కెట్స్ కూడా వాడుతున్నా ఇందులో. ఆ బిస్కెట్స్ కూడా ఇక్కడ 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 దుర్గా దగ్గర ఉన్నాయన్నీ. ఇదిగోండి ఈ బిస్కెట్స్ కూడా వాడుతున్నా నేను. ఇవి మామూలుగా టీలో అద్దుకొని తింటారనమాట. అట్లాంటి చూడు దుర్గా, అవి లేదులే. ఇదిగో ఇదంతా ఈ బిస్కెట్లు కూడా వాడుతున్నాను అనమాట. ఇవన్నీ వాడి ఒక కేక్ అయితే తయారు చేస్తున్నా, మీరు కూడా చూడండి, ఓకేనా. ఫస్ట్ మనము క్రీమ్ అయితే తయారు చేసి పెట్టుకుందాం. మనకు మెయిన్ ఫస్ట్ క్రీమ్ కావాలా. క్రీమ్ కోసం అయితే ఒక గేమర్ ప్యాకెట్, దీన్ని గేమర్ అంటారండి, ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలీదు, అరబీలో అయితే గేమర్ అంటారు దీన్ని. క్రీమ్ కోసం అయితే నేను ఇది గ్రేమర్ అయితే ఒకటి తీసుకున్న ఒక ప్యాకెట్. తొందరగానే అయిపోతుందిలేండి, తొందరగా అయిపోతుంది, చాలా బాగుంటుంది కేక్ కదా. రంజాన్లో మనం ఎక్కువ తింటాం ఇట్లాంటివి కదా, అందుకనే ఈరోజు నేను ట్రై చేస్తాము అని చెప్పి తీసుకొని వచ్చాను. క్రీమ్ కోసం అయితే ఒక గేమర్ అయితే తీసేసుకున్నా. ఇది నేనైతే రెండు వేసుకున్నానండి. అది గేమర్ వచ్చేసి ఒకటే అన్నాను కదా, నాకు మళ్ళీ ఎందుకో డౌట్ వచ్చింది సరిపోదేమో అని, అందుకని రెండు అయితే వేసుకున్నా. ఇంకా అలానే క్రీమ్ క్యారామెల్ ఉంది కదా, ఇందులో ఈ ప్యాకెట్స్ అయితే ఇలా ఉంటాయి, అందరికీ తెలిసిన విషయమే కదా. ఇది కూడా ఇందులో అయితే వేసేసుకున్నాను. నాకు షుగరు ఇది సరిపోతుందండి, ఇందులో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి క్యారమెల్ క్రీమ్లో సరిపోతుంది. నేను రెండు గేమర్ ప్యాకెట్లు తీసుకున్నాను కాబట్టి రెండు క్యారమెల్ క్రీమ్ అయితే తీసుకుంటున్నా. ఈ రెండు బాగా కలిసేట్టుగా క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా ఇట్లా కలుపుకోవాలి బాగా. ఫస్ట్ క్రీమ్ అయితే ఇట్లా రెడీ చేసి పెట్టుకోవాలి. క్యారమెల్ క్రీము అండ్ గేమర్ ఇవి రెండు అయితే వేసి ఇట్లా క్రీమ్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మన కేక్ ప్రాసెస్ అనేది చూద్దాము. ఫస్ట్ అయితే బిస్కెట్స్ చెప్పాను కదా, ఇవి పాలల్లో, ఇవి చల్లపాలే, కాంచినవి అయితే ఏం కాదు. ఇట్లా కింద ఒక లేయర్గా ముందు అయితే బిస్కెట్లు అయితే పెట్టేసుకున్నాను. ఒక్కొక్కటిగా ఇట్లా పాలల్లో అద్దుకొని, ఎక్కువసేపు కాదండి, ఇట్లా
మళ్ళీ ఇరుగుతాయి, రాలిపోతాయి.
ఇరిగిపోతాయి. అట్లా కాకుండా ఇట్లా ఊరికనే మనకు ఎన్ని కావాల్సితే అన్ని. కేక్ రెడీమేడ్ అని చెప్పాను కదా, చూడండి లోపల ఇలా ఉంటుంది. ఆల్రెడీ కుక్ అయ్యే వస్తుంది. మనం కష్టపడకుండా మస్తు తీసుకొని లేయర్లు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చాలా స్మూత్గా ఉంటుంది అసలు. నేనైతే సన్నగా కోస్తున్నా లేయర్లు వచ్చేసి. రెండింటిని ఇట్లే కోసేసుకొని మనం ఇంట్లో కూడా ఈ కేకులు తయారు చేసుకోవచ్చండి. కానీ కొంచెం నాకు పొయ్యి కొంచెం ప్రాబ్లంగా ఉందన్నమాట, అదే ఓవెను. అందువల్ల నేనైతే ఇంట్లో అయితే ప్రిపేర్ చేయకుండా బయట నుంచి అయితే ఇట్లా రెడీమేడ్ కేకులు అయితే తెచ్చి చేస్తున్నా. ఈ మాదిరి ఇంట్లో కూడా చేసుకోవచ్చు. మొత్తం అయితే కోసేస్తాం. ఇట్లా కోసేసి పెట్టుకోవాలా. కేక్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది ఇది. కొంచెం చూసుకొని మనమే చిన్నగా తీసుకొని మనకు కావాల్సిన ఈ లేయర్లు అయితే ఇలా పెట్టేసుకోవాలి. ఫస్ట్ నేను ఇట్లా నల్లదైతే పెడుతున్నా. మనకు ఎంత కావాలో అంత చూసుకొని ఒక వరుస అంతా నల్ల కేక్. ఒక లేయర్ అయితే మనం ఇది వేసేసుకున్నాం కదా కేక్. ఇంకా
ఇప్పుడు క్రీము.
క్రీము, ఇందులో మనం ఎక్కడ చక్కెర వాడలేదు, గమనిస్తారని అనుకుంటా. కుకింగ్ అంటే పొయ్యితో పని లేకుండా, కుక్ చేసే బేక్ చేసే పని లేకుండా వంట అయితే రెడీ అయిపోతుంది కేక్. బాగా ఒకసారి తిన్నారనుకోండి అసలు ఈ మాదిరి మళ్ళా మళ్ళా చేసుకోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది కేక్. మేమైతే రంజాన్లో చాలా ఇష్టం నాకు.
ఎక్కువ క్రీమ్ తింటావా?
కాకపోతే ఇప్పుడు షుగర్ వచ్చిన నుంచి కొంచెం డౌన్ అయిందిలేండి, అది వేరే విషయము. కొంచెం క్రీమ్ వేద్దాం. మొత్తం ఇలా స్ప్రెడ్ చేసేసి మన సెకండ్ లేయర్ ఏదైతే ఉందో కేక్ అది పెట్టేస్తాం. మళ్ళీ క్రీమ్ వేసాం కదా, ఇంకా రెండో వరుసకి మళ్ళీ కేక్. మనకు ఎంత కేక్ కావాలా, పెద్ద ఒప్పులు కావాలన్నా చిన్న ఒప్పులు కావాలన్నా చూసుకొని కట్ చేసుకుంటే బాగుంటుంది. మీకు ఎంత కావాలా అనేది. ఇలా ఎంత దుర్గా ఇట్లా ఏదన్నా వస్తే నవ్వుతుందనమాట. ఇవి కూడా పనికొస్తాయి దుర్గా. ఇట్లా అంత లేయర్లు అయితే పెట్టేద్దాం. మన ఇంట్లో అందరం, నేను షుగర్ కాబట్టి ఇంకా ఎవరు ఉండరు, మనమే కదా, కాబట్టి మాకు ఈ కేక్ అయితే సరిపోతుంది. ఇంకా రెండో లేయర్ కూడా మొత్తం అయిపోయింది కాబట్టి ఇంకా క్రీము వేసేసుకోవడమే. ఇదిగోండి నాకైతే రెండు గేమర్లు రెండు అవి సరిపోయింది కదా, పూర్తిగా సరిపోయింది అనమాట. ఇంకా ఫుల్ ఫిల్ చేసేసి చేద్దామా. ఫస్ట్ ఇప్పుడు రెండు లేయర్లే నేను పెట్టాను కాబట్టి మీకు కావాలి అనుకుంటే ఇంకొక లేయర్ కూడా మళ్ళీ వేసుకోవచ్చు, కానీ నాకు ఇంతవరకు చాలు. ఇంకా ఇదైతే పక్కన పెట్టేసుకొని ఇంకా దీని మీద మనం ఫ్రూట్స్ ఏవైతే చేసి పెట్టుకున్నామో అవి చూద్దామా. ఏమేమి ఫ్రూట్స్ చేసి పెట్టానో అవి అయితే వేద్దాము. పడిన పాటలు,
మళ్ళీ చెప్పు.
పడుతున్న పాటలోను
హ్యాపీ న్యూ ఇయర్ కోసం పడే పాటలు చూడండి.
పడుతున్న పాటలు
హెచ్ హెచ్ రాసింది.
పడినా అంటే అయిపోయింది.
హెచ్ రాసినా ఇంక ఏ రాద్దామంటే ఎక్కడ వీళ్ళు నన్ను ఎగతాళి చేయని తప్ప ఏ దానికి పనికిరారు వీళ్ళు.
ఏ
నన్ను ఎగతాళి చేస్తున్నారు చూడండి వీళ్ళు.
హెచ్ఏ
ఏం ఈ మూల నుంచి ఆ మూలకు బిడ్మే.
ఈ మూల నుంచి ఆ మూలకే.
హెచ్ఏ రాసిందండి ఇప్పటికి.
మరి సన్నకు పోయి కాడి పెట్టేది కొంచెము
H A P P
P Y
P P Y
అవి నిలబెట్టినట్టు పెడితే ఏమన్నా వస్తుంది అంతే ఎర్ర పైకి
happy new year.
రావు.
కాదు మునిగిపోకుండా
ఇప్పటికి పి రాసిందండి.
ఇప్పుడు
ఇప్పుడు పి ఎలా చూడుతుందో
ఎందుకు మీద నవ్వుతాను
మే
నవ్వుతానే ఉండాలి, ఎడతాను అన్నారండి
ఈ బొమ్మ టైంకి కూడా అర్థం కాకుండా కనిపించుకుంటాను.
నేను
అండి ఫ్రెండ్స్ అంతే కదండి ఫ్రెండ్స్.
అంతేలేండి ఫ్రెండ్స్,
పి రాస్తుంది కూడా గంట.
లేసినాక మళ్ళీ ఎత్తుకుంటాం వై ఇంకా పొడుగ్గా ఒకటి పెట్టి ఒకటి వయ్యేలేమే
మళ్ళీ చూద్దాం. ఏపిపివై ఇదిగో రాసిందండి ఇప్పుడు.
అయిపోయిందా? కనిపించుకుంటాను. దానికి అన్నం కూడా పెట్టేసినా కదా.
అన్ని పనులు చేసుకొని వచ్చినాక
అందానికి సాయి ఏమని ఇట్టమ్మా,
పోయినా మళ్ళీ పెడతాను చాయ్,
మేము వచ్చినాక చాలా టైం అవుతుంది.
పెడతాలే చాయ్.
చేత రాకంటే చెప్పాలి కానీ కానీ కోడి పక్కరిచ్చినట్టు కొక్కరిస్తాను వాళ్ళు ఇద్దరు ఇల్లు.
యాడమే
నాకు చదువు రాకపోయా, చదువు వచ్చిన వాళ్ళు చెప్పకపోయిరి.
ఆ మాట అన్నా అనుకో రిప్లై పెడతాను నీకు మళ్ళీ. చదువు రాదని యూట్యూబ్ పెట్టావా అని.
చదువుకు యూట్యూబ్కు తెలివికి మాటలకు సంబంధమే లే. ఇదమే వయ్యి పెట్టేసిన.
Good, very good,
Thanks thanks I appreciate myself.
నీకు నువ్వే చేసుకో
thanks thanks.
అంతే నేను అనింది. I appreciate my self అంటే నన్ను నేనే అప్రిషియేట్ చేసుకుంటున్నాను, కరెక్టే కదా.
అంటే నువ్వు నువ్వే చేసుకుంటావు అంటే అర్థము.
హ్యాపీ వరకు రాసిన, ఇంకా న్యూ ఇయర్ రాద్దాం.
నువ్వు
New year Roy.
ఇక్కడ చూడండి, నేను ఇక్కడ చదువుకుంటూ ఇక్కడ చూసుకుంటూ ఆ సౌండ్ ఇందులో పడుతుంది.
ఈ పెట్టిందండి ఈ. Happy new year.
happy అని పెట్టినా
Happy new year.
ఇక్కడికి ఏమొచ్చింది?
Happy new year.
Happy వచ్చింది అంతే. Happy new,
New year వచ్చింది.
హ్యాపీ న్యూ వచ్చింది అంతే. ఇయర్ అనేది ఇక్కడ కింద రాస్తా.
ఇయర్ అది రావాలంతే.
ఏదో అండి మాకు చేత వచ్చినట్టుగా చేస్తున్నా. తప్పుగా తప్పుగా ఏమన్నా ఉంటే గన ఏమనద్దండి అసలు, సరేనా? నాకు వచ్చినట్టుగా చేస్తున్నాను అనమాట. అది వంగిపోతుంది. అది ఆర్కి ఇప్పుడు కారు కాదు, అది పీనే. ఆర్కి పెడతాను ఉండండి దాని తోక. ఆర్దర్గా అయిపోయిందా?
ఓకేలే, అయిపోయింది. రెండు అంటే నాకు ఎన్ని బాటిల్ పడుతున్నారు. ఒకరు ఇలాగెట్టు, ఒకరు అలాగెట్టు.
ఇప్పుడు మామూలుగా ఇట్లా పెట్టినావు అనుకో, అది జట్ అయిపోతుంది మళ్ళీ అది కదా. ఏం చేస్తాను?
ఏమైనా తప్పుగా రాతే క్షమించండి.
చిన్నది రాదు అది. రెండు కనపడాలి ఒకరు తలకాయ.
చూడు ఎట్ట పెడతాను రెండు.
ఇప్పుడు దీనికి వచ్చి ఇక్కడ లిక్కడం పెడుతుంది.
జడుతుంది ఉండు నువ్వు.
ఇది రెండు.
బాగా కనపడుతుంది ఇక్కడికి.
అయ్యో వీళ్ళు తలకాయ తలకాయ తిడతారు స్వామి నాకు, నన్ను చేసుకొని వీళ్ళు చేయరు ఏంటంటే.
ఇప్పుడు
లేదు లేదు, బాగా కనపడుతుంది ఇక్కడికి.
రెండు ఎంత క్లియర్గా కనపడుతుంది
రెండు బాగా కనపడుతుంది.
కాదు, ఎందుకు నిలబెట్టుకునేవి ఎందుకు అంటే అన్నది పడబెట్టుకోవచ్చు కదా.
నిలబెట్టడం కాదు, సేమ్ రెండులాగే ఉంది.
వద్దులే. ఇది సున్నా
ఇరవై ఇరవై కాంతు.
సున్నాకి బొక్క అట్లా తీయి అంటాను నేను.
అట్లే. ఆహా అంతే సున్నా. అదే మేము ఫిక్స్ అయిపోయినాం, ఫస్ట్లోనే ఫిక్స్ అయిపోయినాం.
దేడ కూడా ఒకటి చూడు.
ఇంకెందుకు మళ్ళీ రెండు పెట్టాలి కానీ
ఇంక మళ్ళా పోయి ఇంకా రెండు.
పాచనా ఉండు మర్చిపోయాను. నన్ను శరీరాలు చేసుకొని ఇలా ఫ్రెండ్స్ ఇల్లు అది కలర్ పెట్టచ్చు కదా, ఈ కలర్ నాకు ఈ దీంతో పెట్టేదే బాగా గండంగా ఉంది. ఇంక ఈ చిన్న చిన్న ఏరుకొని ఎప్పుడు పెట్టాను నేను, అస్సలు రాదు.
వీటితో అయితే వచ్చినాము కదా నీకు అంత.
ఆహా
అవి అసలు తిరిగి తిరిగి వెళ్ళకూడదు.
అవునే, ఐదుకు ఎందుకు తోక దాన్ని ఇట్ట పెట్టావు, చక్కగా పెట్టుకున్నావా?
కాదులే, చిన్నది పెట్టాలి, ఇది పెద్దది పెట్టినా
అయితే ఏరేదన్నా పెట్టుకో, ఇది పెట్టు సరిపోతుంది కదా.
ఇది పెద్దది, అంత పెద్దగా ఉండదు.
దాంట్లో
డెకరేషన్ కోసం ఇదంతా రెడీ అయిన తర్వాత ఎలా ఉందో చెప్పండి మీరు.
అప్పుడు చెప్పండి.
మీరు చెప్పండి అసలు, మా యొక్క పక్కన పెడదాం, మేమంటే ఎప్పుడు అనుకునే వాళ్ళమే కాబట్టి మీరు చెప్పండి ఎలా ఉందో.
మామూలు మాయి
మొత్తం డెకరేషన్ అంతా అయిన తర్వాత లాస్ట్లో చూద్దురు కానీ.
అయ్యా కనపడుతుంది నీకు లుక్కు.
Happy new year.
తలకాయ పోయింది ఏదండి.
చూడండి, లాస్ట్ ఫైనల్గా కేక్ అయితే ఇలా రెడీ అయ్యింది. చూసాను ఈ కేక్ చేయడానికి ఎంత కష్టపడ్డానో, ఇవి రాయటానికైతే మరీ ఎక్కువ కష్టపడ్డా. ఎట్టకేలకు కేక్ అయితే న్యూ ఇయర్ కోసం కేక్ అయితే రెడీ చేసేసుకున్నాము ఇంట్లో. నాకు చేతనైనట్టుగా మేమైతే ఇంట్లో మా దగ్గర ఏమేమి ఉన్నాయో అవి మాత్రం వేసి రెడీ అయితే చేసుకున్నాను కేక్. ఇదిగోండి, వచ్చేసేయండి, అందరం న్యూ ఇయర్ సెలబ్రేషన్ అయితే చేసుకుందాం, సరేనా? చూసారు కదా, మన వీడియో నచ్చుతుందని అనుకుంటా. మన వీడియో నచ్చితే వీడియో కన్నా ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, అలానే షేర్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఈ సంవత్సరంలో పడిన బాధలు కష్టాలు అన్నీ మర్చిపోయి నెక్స్ట్ ఇయర్లో ఫ్రెష్గా మీ లైఫ్ అనేది స్టార్ట్ చేయండి. నేను కూడా అలానే అనుకుంటున్నా. ఈ సంవత్సరంలో నాకు సరిగ్గా అచ్చి రాలేదు కానీ కానీ అట్లని నష్టపోలేదు కాబట్టి ఇంకొంచెం బెటర్గా ఉండాలి నెక్స్ట్ ఇయర్ అనుకొని అనుకుంటున్నా. మీరు కూడా మీ అందరికి కూడా అలానే ఉండాలని దేవు దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు లాస్ట్ అన్నమాట, ఈ సంవత్సరంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లాస్ట్ డే అన్నమాట ఇది. అందరు కూడా హ్యాపీగా ఉండండి, ఓకేనా? బాయ్, రేపు కలుద్దాం. బాయ్.